జడ్చర్ల మున్సిపాలిటీ పద్నాలుగవ వార్డు త్రిశూల్ నగర్ పరిధిలోని ఇరవై ఏడు వార్డులకు చెందిన అభివృద్ధి కార్యక్రమాలకు శనివారం నాడు శాసనసభ్యులు శ్రీ జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఈ పనుల కోసం సుమారు ఒకటి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరయ్యాయి.
చైర్మన్ గారు, జడ్చర్ల మున్సిపల్ చైర్మన్ గారు మా కాంగ్రెస్ పార్టీలో మేము ఆహ్వానించినాము, జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా మా శాల్వా కప్పి ఆహ్వానించినారు. మేము మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ జాయిన్ అయిన కౌన్సిలర్కి, నా ఎలక్షన్స్ టైంలో కూడా జాయిన్ అయిన కౌన్సిలర్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళందరూ ఏ ఒత్తిడి లేకుండా గత ప్రభుత్వంలో బేరాలు మాట్లాడుకొని బేరాలతోని జాయిన్ చేసుకునేది. నిన్న వాళ్ళు ఏదేదో గ్రూపులలో మా చైర్మన్ గురించి మాట్లాడుతున్నారు. నిన్న మా సీఎం గారికి చెప్పడం జరిగింది, నాకన్నా నీతి నిజాయితీతో ఉన్న కౌన్సిలర్ని నేను జాయిన్ చేపిస్తున్నానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేలని ఎలా జాయిన్ చేసుకున్నారు, మా దాంట్లో గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలని మీరు ఎలా జాయిన్ చేసుకున్నారు, మీకు సిగ్గుండాలి మాట్లాడే ముందు. మా దగ్గర జాయిన్ అయిన కౌన్సిలర్ గురించి ఒక మహిళలు జాయిన్ అయితే, ఒక ముదిరాజు బిడ్డ మా పార్టీలో జాయిన్ అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదని చెప్పి కూడా తెలియజేస్తాను. మీకు అసలు మహిళలు అంటే గౌరవం లేకుండా పోయింది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కూడా మేము ఆమోదం తెలిపినాము. అలాంటిది మీకు నిద్ర పడతలేదు. ఈ రోజు మేము కట్టుబడి ఉన్నాము. మున్సిపల్ చైర్మన్ గారు ఖచ్చితంగా నాకు ఒకటే మాట అడిగినాం, జడ్చర్లకి నిధులు తీసుకురావాలి, ఇంకా సంవత్సరం అయితే మా మా టర్మ్ అయిపోతుంది, మేమేమి డెవలప్మెంట్ చేసుకోలేకపోయినా పాత గవర్నమెంట్ రూపాయి కూడా రాలేదు మాకు. మేము గెలిచి కూడా మా వార్డులకు పోతుంటే కూడా మీరు ఏం నిధులు తెచ్చినంటే కూడా మేమేం చెప్పుకోలేకపోతున్నాము. నిధులు తేవాలంటే ఖచ్చితంగా మీరందరూ మనం అందరం కలిసి కూడా పని చేద్దాము. చైర్మన్ గారు, మీ కౌన్సిలర్ అందరూ మనం ఒక తాట పైన ఉంటే ఖచ్చితంగా మనకు నిధులు వస్తుంది. జడ్చర్లను డెవలప్ చేసుకోవాలి, పార్క్స్ ని డెవలప్ చేసుకోవాలి, డ్రైనేజ్ అవసరం మనకి, రోడ్లు అవసరం మనకి. జడ్చర్ల అసలు పాత గవర్నమెంట్ లా మీరు మహబూబ్నగర్ పోయి చూడండి, మన నిధులన్నీ ముప్పై కోట్ల రూపాయలు సంతకం పెట్టి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సంతకం పెట్టి మనం ముప్పై కోట్ల రూపాయలు ముడా అమౌంట్ మహబూబ్నగర్కి ఇవ్వడం జరిగింది. లక్ష్మారెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాను, మొన్న వచ్చి టేపు పట్టుకున్నావు కదా, ఈ బుక్ నువ్వు ఏదైతే సంతకం పెట్టినావో అది నువ్వు చూపిస్తావా లేకుంటే నన్ను చూపించమంటావా? నువ్వు ఎలా మన నిధులు ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్నగర్ సంతకం పెట్టినావు అంటే జడ్చర్ల మీద ప్రేమ లేదా? మూడు సార్లు గెలిపించినారు జడ్చర్ల, మినిస్టర్ అయినావు, జడ్చర్ల మీద కొంచెం కూడా నీకు ప్రేమ లేదు. ముప్పై కోట్ల రూపాయలు శ్రీనివాస్ గౌడ్కి భయపడి నువ్వు పోయి సంతకం పెట్టొచ్చావు. నేను ఈ రోజు దేనికైనా కానీ ఉదండపూర్ కానీ దేనికైనా కానీ కొట్లాడి నిధులు తీసుకొస్తున్నాను నేను. మీరేమనుకుంటున్నారు, అనిరుద్ రెడ్డి మీ అంట నా గురించి అంటే మొత్తం రాష్ట్రంలో నవ్వుతున్నారంట. నా గురించి ఎవరు నవ్వుతలేరు, నీ గురించి నవ్వుతున్నారు. నువ్వు ఉన్నప్పుడు దందాలు తప్ప భూములు తప్ప ప్రెస్ మీట్ పెట్టి ఒక నవ్వుకుంటా మాట్లాడితే నిన్ను చూసి అందరు నవ్వుకుంటారు. ఈయన మినిస్టర్ ఎట్లయిండు, ఎనర్జీ మినిస్టర్ అయితే ఒక సబ్స్టేషన్ తేలేకపోయిండు, నువ్వు ఒక హెల్త్ మినిస్టర్ ఉంటే నీ హయాంలో హాస్పిటల్ కంప్లీట్ చేయలేకపోయినావు, అక్కడ నీ వాళ్ళ కోసము హాస్పిటల్ పోయి కుంటలు కట్టినావు, ఒక్క పర్మిషన్ లేదు. నేను ఈ రోజు అడుగుతున్నాను, నువ్వు హాస్పిటల్ కట్టించినా అని అంటున్నావు కదా, ఒక్క పర్మిషన్ చూపి. ఇరిగేషన్ పర్మిషన్ ఉన్నదా, మున్సిపల్ పర్మిషన్ ఉన్నదా, ఓసారి వచ్చి ప్రజలకు చూపించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎన్ఓసి అనవు, ఈ రోజుకి పద్నాలుగు రోజులు అవుతుంది, మరి ఎన్ఓసి ఎక్కడ పోయింది? ఈ రోజు మీ ఇంట్లో గురించి మాట్లాడుతుంటాం, ఎన్ఓసి తీసుకొచ్చి చూపి. మళ్ళా ఇదే కాకుండా రోడ్డు గురించి అబద్ధాలు మాట్లాడు, అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నావు, ఒక్కటన్నా నిజం మాట్లాడినావా? నువ్వు ఈ హయాంలా కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ చేయించుకున్నావు, ఎన్ని పైసలు ఇచ్చినావు నువ్వు? ఈ రోజు నువ్వు చెప్పాలి ప్రజలకి. బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము అమలు చేస్తున్నాము. దాని గురించి కూడా మీకు నిద్ర పడతలేదు. ఇంకోసారి కానీ దేవుని పొలాల గురించి మాట్లాడితే నీ ఇంట్లో దేవుని పొలం ఏదైతే రిజిస్ట్రేషన్ అయిందో ఆ డాక్యుమెంట్ బయటపడాల్సి వస్తుంది. మంచి మర్యాదతో మాట్లాడుతున్నాను. మాకు చిత్తశుద్ధి ఉంది, మా కుటుంబమే ఇచ్చిన భూములు దేవునికి నూట పది ఎకరాలు మేము కొట్లాడినాము, మేము అడ్వకేట్ పెట్టినాము, దేవుని భూమి అని గెలిచినాము, కోట్ల ఓడిపోలేదు మేము. ఎండోమెంట్స్ కి ఇచ్చినాము ఈ భూములని, ఎండోమెంట్స్ వాళ్ళు అడ్వకేట్ పెట్టుకోకున్నా కానీ మేము అడ్వకేట్ పెట్టి గెలిచినాము. నువ్వు దాన్ని దాన్ని లెక్కలు అడుగుతావా నన్ను? సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు అయినావు, నువ్వు ఏమి ఇచ్చినావా మా గుడికి? నువ్వు ఇచ్చినావా ఏమన్నా? నా సొంత పైసలతోని దేవుని జాతర జరుపుతున్నా నేను. గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా మా గుడికి రాలేదు ఈ రోజు వరకు. ఇలాంటిది నువ్వు ఇంకోసారి దేవుని భూముల గురించి మాట్లాడితే నీ డాక్యుమెంట్ బయట పెట్టాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి రావు. నాతో పెట్టుకోకు. ఈ రోజు ఉదండపూర్ గురించి మాట్లాడుతున్నాను. ఏమన్నా ఉదండపూర్ గురించి నిన్న సీఎం గారితో చెప్పించినాను, మరి నువ్వు ఒక్కసారి కూడా కేసీఆర్ గారిని తీసుకురాలేదు ఎందుకు? కుర్చీ వేసుకొని ఉదండపూర్ రిజర్వ్ కంప్లీట్ చేస్తున్నావు, మరి కుర్చీ ఎందుకు వేయలేదు నువ్వు కేసీఆర్ కి? ఈ రోజు సీఎం గారితో మాట్లాడి ఈ రోజుకి రెండోసారి మళ్ళీ సీఎం గారు మాట్లాడినాడు. ఉదండపూర్ రిజర్వాయర్కి ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ లోపట వారికి are and R package implement చేస్తానన్నారు. రేటు కూడా పెంచేదానికి ఈ రోజు లీగల్ డిపార్ట్మెంట్ ఉన్నది, అది క్లియర్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.